మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. Warangal ఊహించినట్టుగానే వరంగల్ urban bank ఎన్నికల్లో వరుసగా ఘన విజయం సాధించిన Errabelli Pradeep Rao గారు మనతో ఉన్నారు. బ్యాంకు భవిష్యత్ అభివృద్ధికి వారు చేసే ప్రణాళికలు కావచ్చు, లేకపోతే గత కొద్ది రోజులు జరుగుతున్న ఎపిసోడ్ సంబంధించింది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా కంగ్రాట్స్ ప్రదీప్ రావు గారు.
Thank you.
గత కొద్ది రోజులుగా ఎన్నడూ లేనంత హైడ్రామా నడిచింది, మరి దీని వెనుక కారణం ఏమిటి?
ఇందులో అంటే ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్లో మాత్రం పార్టీలకు అతీతంగానే ఓట్లు వేసిండ్రు. అన్ని పార్టీల ఈ బ్యాంకు వీరి చేతులు ఉంటే ఈ బ్యాంక్ తెలంగాణలో ఒక మంచి ఆదర్శవంతమైన బ్యాంకుగా ఉన్నది, దినదిన అభివృద్ధి చెందుతున్నది అనే ఉద్దేశంతోనే ప్రముఖులు కానీ, వ్యాపార ప్రముఖులు కానీ, షేర్ హోల్డర్స్ కానీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. ఎందుకంటే సుమారు 98% మాకు ఓట్లు రావటమే దీనికి నిదర్శనం. కాకపోతే కొందరు వ్యక్తులు మీకు తెలుసు కావాలని ఈ బ్యాంకుల రాజకీయాలు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పిండని నేను అనుకుంటున్నాను.
అంటే అర్బన్ బ్యాంకులో కూడా ఈ ఓటర్లో కూడా సగానికి సగం శాతం, అంటే దాదాపు 38-39% పోల్ అవడానికి కారణం.
ఇక కొంత మీకు తెలుసు కదా, భయభ్రాంతులు ఇవన్నీ ఇట్లాంటివి ఉంటే పోయి పంచాయతీలు ఎట్లుంటాయో ఏందో అనే అభిప్రాయం తప్ప 99% ఇంట్లో ఇంకో ఆలోచన లేకుండా నన్ను ఆశీర్వదించారు.
సార్, భవిష్యత్ ప్రణాళిక ఏమిటి అర్బన్ బ్యాంక్ సంబంధించి?
దీనికి భవిష్యత్తు పార్టీలతో సంబంధం లేదు. వ్యక్తిగా నేను పొలిటికల్ లీడర్, వ్యక్తిగా పొలిటికల్ లీడర్, కానీ అన్ని పార్టీలలో సహాయ సహకారాలు తీసుకుంటా అందరూ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఒక మా వాళ్ళే ఎత్తే నేను ఇంత ఘన విజయం సాధించలే. అన్ని పార్టీలు ఉన్నారు ఈ బ్యాంక్లో చేస్తున్నారు. కాకపోతే కొందరు వ్యక్తులు రాజకీయం చేయబోయారు, దాన్ని అందరూ వాళ్ళ పార్టీలు ఉన్నోళ్ళు కూడా బుద్ధి చెప్పారు.
ఇప్పటికే మంచి పేరు ఉంది అర్బన్ బ్యాంకు, దీనికి సంబంధించి విస్తరణ కావచ్చు, ఇంకేం కార్యక్రమాలు చేయబోతున్నారు?
రాబోయే రోజులల్లో మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఎందుకంటే ఇంత ఘన విజయం ఐదోసారి ఆరో టర్ము ఇచ్చిందంటే అది ప్రజలు మా మీద ఎంతో, ఇక్కడ వ్యాపార ప్రముఖులు అంత పుర ప్రముఖులే, వాళ్ళంతా నమ్మకంతో మా మీద పెట్టినప్పుడు మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాబోయే రోజులలో తెలంగాణలో నెంబర్ 1 ఆదర్శవంతమైన బ్యాంకుగా దీన్ని తీర్చిదిద్ది తెలంగాణ మొత్తం విస్తరించడానికి కృషి చేస్తాం. ఇప్పుడు కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా అన్ని పార్టీలకు అతీతంగా అన్ని చాంబర్ ప్రతినిధులు, అన్ని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ వీళ్ళందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వారికి నేను ఏ పూటైనా ఏ అందుబాటులో ఉన్నా బ్యాంకు పరంగా కానీ నా పరంగా కానీ వారికి అందుబాటులో ఉండి నేను సర్వీస్ చేస్తా అని, ఎందుకంటే ఇంత ఘన విజయం ఇచ్చినప్పుడు నేను కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా రాబోయే రోజులలో పనిచేయాల్సిన అవసరం నాకున్నదని వీళ్ళు ఇప్పటి తీర్పు ద్వారా తెలిసి. Thank you.
లేక బ్యాంకు వీక్ స్టేటస్గా దివాలా తీసే బ్యాంక్గా ఉండే. ఆ టైంలో మమ్మల్ని ఇక్కడి వ్యాపారస్తులు, బ్యాంక్ షేర్ హోల్డర్ ఆదరించి ఆ రోజు మమ్మల్ని బ్యాంక్ చైర్మన్గా గెలిపించడం జరిగింది. గెలిపించిన సిరిసిల్లాలో దాన్ని వీక్ స్టేటస్ తీసేసి సుమారు 5 కోట్ల టర్నోవర్ ఉన్న దాన్ని ఇవాళ 400 కోట్లు దాటించి 10 బ్రాంచులు చేసి ఇవాళ అంటే కమర్షియల్ బ్యాంక్స్కు ధీటుగా తెలంగాణలోనే ఒక కోఆపరేటివ్ విధానంతో ఆదర్శవంతమైన బ్యాంకుగా మన వరంగల్ అర్బన్ బ్యాంకు ఆర్బీఐ కొంచెం ఎప్పుడు ఏ గ్రేడ్ ఇస్తూ, ఆడిటర్స్ ఏ గ్రేడ్ ఇస్తూ ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోతుంది. అందరి సహాయ సహకారాలతో వ్యాపార ప్రముఖులు, బ్యాంక్ షేర్ హోల్డర్స్, రాజకీయ పెద్దలు, కానీ ఎన్నడూ కూడా మేము ఇలా రాజకీయాలు తీసుకురాలే. వ్యక్తిగతంగా నేను రాజకీయ నాయకుడినైనా బ్యాంకులో ఎప్పుడు రాజకీయాలు నేను చేయలే. మా సభ్యులు కూడా అన్ని పార్టీలు ఉన్నారు. ఈరోజు జరిగిన ఎలక్షన్స్ కూడా కేవలం బ్యాంక్ డెవలప్మెంట్ను దృష్టిలో పెట్టుకొని నేను ఒక పార్టీ లీడర్నైనా అన్ని పార్టీలు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు మాకు సహకరించి ఈ అంటే బ్యాంకు ఈయన వీళ్ళ చేతులు ఉంటేనే ఇది తెలంగాణలో ఒక మంచి ఆదర్శమైనంత బ్యాంకుగా ఉన్నది అని మమ్మల్ని వరంగల్ ప్రజలు, వరంగల్ చాంబర్ ప్రముఖులైనా ఎవరైనా పెద్దలైనా అందరూ కూడా మమ్మల్ని, ఎందుకంటే 2450 ఓట్లు సిటీ ప్రముఖులై పోలైతే ఆల్మోస్ట్ ఆల్ 2300 దాకా మాకు చెల్లని ఓట్లలో కానీ మాకు అంటే ఓ 100-150 ఓట్లు తప్ప అన్ని ఓట్లు నాకు పడటం అంటే ఓన్లీ డెవలప్మెంటు. ఈ బ్యాంకు వీళ్ళ చేతులుంటే తెలంగాణ మంచి ఆదర్శవంతమైన బ్యాంకుగా వాళ్ళ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాబోయే రోజులలో దీన్ని తెలంగాణ వ్యాప్తంగా విస్తరించే విధంగా మేము వీళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ, నన్ను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా పార్టీలకు చూస్తాను లేరు. బ్యాంకులకు వచ్చినప్పుడు నేను అన్ని పార్టీలతో కలిసి అందరితో సామరస్యంగా మేము పనులు చేసుకుంటూ పోతాను. కొందరు వ్యక్తులు కావాలని రాజకీయం చేయబోయారు, ప్రజలు వాళ్లకు తగిన బుద్ధి చెప్పినని నేనైతే అనుకుంటున్నాను.